హలో అండి, ఈరోజు బోట్ నెక్ బ్లౌజు ఇంకా కట్ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. అయితే కట్ వర్క్ అన్నది బ్యాక్ ఓపెన్ అన్నమాట. కట్ వర్క్ నేను కుట్టుకుంటున్నాను చూపిస్తున్నానండి. ఇది కస్టమర్దే, కాకపోతే నేను కుట్టే విధానంలో చూపిస్తున్నాను. మనకి ఈజీగానే అనిపిస్తుంది కానీ కట్ వర్క్ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అన్నమాట. మనం కొంచెం చూసుకుని జాగ్రత్తగా ఈ రౌండ్స్ తిప్పుకునేటప్పుడు కొంచెం టైం పట్టినా కానీ నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మట్టికి నేనైతే బ్లౌజు వెనక భాగము ఒకవైపు వేస్తున్నానండి. మనకి back opening two two pieces కింద అయిపోతే చేస్తాం కాబట్టి ఎంతో ఒకవైపు అన్నది నేను రెడీ చేస్తున్నాను అన్నమాట. ఆల్రెడీ ఫ్రంట్ రెడీ చేసేసాను. అయితే కట్ వర్క్ కుట్టేటప్పుడు కొంచెం చూసుకుని కుట్టుకుని ఆ తర్వాత మనం కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది అన్నమాట. మనం ఈ క్లాత్ పేపర్ వేసాం కాబట్టి మనకి ఈజీగానే ఉంటుంది తిప్పేటప్పుడు. ఇలా కుట్టుకున్న తర్వాత ఒక పావు ఇంచుకి కొంచెం క్లాత్ ఉన్నది ఉండించుకుని మొత్తం అంతా కట్ చేసేసానండి. ఇంకా అక్కడక్కడ టక్స్ ఇచ్చుకుని క్లాత్ని తిరిగేస్తే మనకి కట్ వర్క్ అనేది నీట్గా చూపిస్తుంది అన్నమాట. ఇవి తిప్పేటప్పుడు కొంచెం టైం తీసుకున్నా కానీ మనకి బాగానే వస్తాయండి. ఒకటి ఆల్రెడీ రెడీ చేసేస్తాను, ఇది సెకండ్ అన్నమాట. ఇలా సెకండ్ కూడా సేమ్ దాన్ని ఎలా కుట్టానో అలాగే కుట్టేసుకున్న తర్వాత ఇంక మిగతా లైనింగ్ ఒరిజినల్ కలిపి ఉంటుంది కదండి, ఇంకా దాన్ని కూడా అతికి వేసేసుకుంటున్నాను. ఒక రెండు కలిపి ఒకటి ఇచ్చి ఒక కుట్టు వేసేసుకుంటున్నాను. నేను రెండు రెడీ చేసుకున్నానండి. బ్యాక్ ఓపెనింగ్స్ అన్నమాట, మనకి ఈజీగానే అయిపోయింది. కాకపోతే హ్యాండ్కి కట్ వర్క్ రాలేదండి, మనకి వర్క్ వచ్చింది. ఇంకా వర్క్ పోతుంది అనేసి నేను కట్ వర్క్ పెట్టలేదు. మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత అయితే ఇట్లా ఉందండి. Cut work, back opening, front వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ అన్నమాట. అందుకే పైకి నెక్ అన్నది పైకి వచ్చింది. బ్యాక్ ఓపెనింగు ఇంకా పూర్తిగా స్టిచ్చింగ్ అన్నది చూపించలేదు, టైం కొంచెం నాకు చాలా అర్జెంట్ అన్నమాట ఈ బ్లౌజ్ కుట్టడం. అందుకని నేను పూర్తి వీడియో అన్నది మీతో షేర్ చేయలేక ఏదో షార్ట్ కట్లో పెట్టాను. కొంచెం నేను ఎంతవరకు చూపించగలను అన్నది ఇంకా నాకు టైం అన్నది అంతవరకే సరిపోయింది అన్నమాట. అన్నీ కుట్టిన తర్వాత ఇంక బ్లౌజ్ అనేది ఇట్లా వచ్చిందండి.
కట్ వర్క్ చాలా నీట్గా ఉంది. నేనైతే టైం లేదని పైపింగ్ కూడా వేయలేదు. అసలు పైపింగ్ వేస్తే ఇంకా లుక్ అనేది చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ అన్నది ఎట్లా ఉందన్నది మీరే చెప్పండి. నాకైతే బాగానే అనిపించింది. కొంచెం అర్జెంట్ మూలాన్ని నేను చాలా కూడా కొంచెం త్వరగా అవగొట్టుకుని కొంచెం షార్ట్లోనే పెట్టాను అన్నమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.